హాయ్ అండి, welcome to Me Telugu Ammayi Hanisha YouTube channel. నేను ఆల్రెడీ ఈ పండుగ కొన్ని కొన్ని ఫొటోసు ఒక షార్టు షేర్ చేశానండి. అది ఒక షార్ట్ వీడియో షేర్ చేశానండి. మా చిన్న ఆడపడుచాలు పండుగ చేసుకుంటున్నారు. నేను ఎక్కువ చిన్న పిన్ని చిన్న పిన్ని అంటాను ఆవిడ్ని. మా ఆయన వాళ్ళ అక్కాళ్ళనండి. వాళ్ళ చిన్న అక్కాళ్ళు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిపి పండుగ చేసుకున్నారు. వాళ్ళిద్దరూ తోటికోడళ్ళుగా వెళ్ళారు ఒకే ఇంటికి. మేము ముందు రోజు నైటే వెళ్ళిపోయామండి. ఆ నైట్ పాట కూడా నేను షేర్ చేశాను. అదిగోండి బాబాయ్ పోతును మొక్కుకుంటున్నారు. పోతును మొక్కుకొని పోతుని ఇంటి దగ్గర కొట్టేసిన తర్వాత గుడికి స్టార్ట్ అయిపోయామండి. మా అత్తయ్య గారి మీదకి, మా పెద్ద అత్తయ్య గారి మీదకి అమ్మవారు వచ్చేసిందండి. అలానే మరి అలా ఆపుతూ కంట్రోల్ చేస్తే ఇగోండి ఇప్పుడు మేకపోతుకి ధూపం వేస్తున్న ఆయనకి కూడా అమ్మవారు వచ్చిందండి. అసలు నమ్మలేకపోయాము మేము. కళ్ళు బిగించేసి ఎంత ఎక్కువ ఎంతలాగా ఎఫెక్ట్ అయిందంటే ఆయన మీదకి అమ్మవారు. ఒకరి తర్వాత ఒకరు ఘటం ఎత్తుకున్నామండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఆ వేళ. ఎండ ఎంత ఉన్నా మాకేం అనిపించలేదండి. ఒకరి తర్వాత ఒకరు అలా వచ్చి వాటర్ వేస్తూనే ఉన్నారు. మేము కూడా వేసాము ఘటం ఎత్తుకున్న వాళ్ళ మీదకి వాటర్. అలాగే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అదిగోండి రెండు నాటుకోళ్ళు, అదిగోండి చిన్నపిన్ని అంటే ఆవిడే, అదిగోండి మా తోటికోడలు ఉమా అక్క. అలా ఒకరి తర్వాత ఒకరు ఆ ఘటాన్ని ఎత్తుకొని మార్ అదే మార్చుకొని పళ్ళాలు మార్చుకొని అలా గుడి దగ్గరికి నడుస్తున్నామండి. అనకాపల్లి విజయరామరాజుపేట నుంచి నూకాలతల్లి అమ్మవారు దేవాలయం వరకు మేము అలా నడుచుకొని వెళ్ళామండి. ఇదిగోండి ఇప్పుడు మా చిన్న పిన్ని వాళ్ళ బాబాయ్ ఎత్తుకున్నాడండి ఘటాన్ని. అలాగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకున్నామండి. నేను కూడా ఎత్తుకున్నాను. అప్పుడు వీడియో క్లిప్ తీసిన వాళ్ళు లేరండి. అదిగోండి ఆవిడ ఒక ఒక పిన్ని, అదిగోండి చెప్పాను కదా ఆయన మీదకి అమ్మవారు వచ్చిందండి. చూడండి, అసలు మేము నమ్మలేకపోయాం మగవాళ్ళ మీదకి అమ్మవారు రావడం ఏంటని. ఫస్ట్ నేనైతే అబద్ధమనే అనుకున్నాను. నన్ను క్షమించు అమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి. కానీ అలా చూసే కొలది ఆ పిన్నిని వచ్చేసి ఫోటో తీస్తాను ఆగు పిన్ని అంటే ఆ పిన్ని అలా ఆగిపోయారు. ఫోటో విత్ వీడియో కూడా కలిపి తీసేసానండి ఆ పిన్నికి. మొత్తానికి గుడి దగ్గరికి ఎంటర్ అయిపోయామండి. ఆయన మీద చెయ్యేసిన ఆవిడ మీద కూడా అమ్మవారు వచ్చేసింది. ఆయన మీదకి అమ్మవారు వచ్చిందని చెప్పాను కదండి. గుళ్ళోకి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకునేంత వరకు కూడా ఆయన మీద నుంచి అమ్మవారు పోలేదండి. కానీ మేమైతే చాలా భయపడ్డాం ఏమవుతుంది ఏంటి అని. కానీ చాలా గే గ్రేట్ పర్సన్ అండి తను. తను నూకాలమ్మవారి అమ్మవారిని చాలా కొలుస్తారంట. చాలా పెద్ద భక్తుడంట అమ్మవారికి, నూకాలమ్మ తల్లికి. అలానే ఘటమెత్తుకున్నారని చెప్పాను కదండి మా చిన్న పిన్ని వాళ్ళ ఆయన. ఆయన కూడా అమ్మవారికి చాలా ఫేమస్ అండి. వీళ్ళిద్దరికీ అమ్మవారు అంటే చాలా పిచ్చి అంటండి. చాలా బాగా కొలుస్తారంటండి అమ్మవారిని. మేమైతే చాలా బాగా ఎంజాయ్ అండి. ఆ వేళ ఆ సండే అయితే మాత్రం మే ఐదున అస్సలు నూకాల తల్లి గుడి ఖాళీ లేదండి. అది సండే ఒకటి పడింది. మ్యాక్సిమం సండే అయితే అమ్మవారి టెంపుల్ ఖాళీ ఉండదంటండి. ఇగోండి ఆవిడ మీదకి కూడా అమ్మవారు వచ్చేసింది. కళ్ళు ఎలా బిగిస్తున్నారంటే మేమైతే చాలా భయపడిపోయామండి, ఏమవుతుంది ఏంటి అని. అదిగోండి ఆయనే. అస్సలు మేము నేను మేమనే కాదండి, నేనైతే అస్సలు నమ్మలేకపోయానండి. అస్సలు నేను నమ్మలేదండి, అలా వస్తుందని అనుకోలేదు. నేను ఎప్పుడు మగవాళ్ళ మీదకి అమ్మవారు వస్తుందని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఆడవాళ్ళ మీదకి రావడమే నేను చూశాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అమ్మవారి దర్శనం కూడా బాగానే అయ్యింది. నేను చూడండి మా పిన్ని చెప్తున్నారు ఆయన మీదకి ఎప్పుడు వస్తుంది అమ్మవారు అని చెప్పేసి. గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. గుడి దగ్గరికి వచ్చేటప్పటికి అగోండి అమ్మవారి దేవాలయంలోకి ఎంటర్ అయిపోయాము. అస్సలు ఖాళీ లేదండి, తూపులాటేనండి. తూపులాట అంటే అస్సలు మీరు నమ్మరు, చాలా దారుణంగా చిక్ జనాల్లో చిక్కుపోయామండి. చాలా ఏడుపు వచ్చేసింది ఒక పావు గంట. కానీ ఎలాగోలాగా అయితే మాత్రం నూకాలమ్మవారి తల్లి దర్శనం ఎక్సలెంట్ అండి. గుడి కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది పక్కన పెట్టారండి అమ్మవారిని, పర్మనెంట్గా కాదండి ఇది పెట్టింది. చాలా బాగా దర్శనం అయిందండి. కొద్దిగా తప్పదు కదా సండే అన్న తర్వాత తూపులాట. మేము టెంపుల్లోని దర్శనం చేసుకొని వచ్చేలోపు ఇంటికాడ వంటలు ప్రిపేర్ చేస్తున్నారండి. క్యాటరింగ్కి ఇచ్చేసారు. చిక్ అదే మటన్ ప్రిపేర్ చేశారండి. అదిగోండి మొత్తానికి దర్శనం అయిపోయింది. బయటకి వచ్చేస్తున్నాము. ఆ తూపులాటలో ఎలాగోలాగా ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికాడ రెసిపీసు బూరెలు, గారెలు అంత అంతే అన్నీ అయిపోయిన తర్వాత తీసానండి వీడియో. బిర్యానీ, కచంబరి, తినలేని వాళ్ళకి పన్నీరు, కాజు కర్రీ, అలానే chicken, mutton, white rice, sambar. మేమైతే బాగా ఎంజాయ్.